ఇప్పుడు మీ ఎంట్రీ.
మాయా టీవీ ప్రేక్షకులకు శుభవార్త. ఇప్పుడు అందిన తాజా వార్త ఏంటంటే ప్రముఖ గాయని నందిని గారు ఇక్కడికి వచ్చారు. మేడం మేడం ప్లీజ్ ఒక్క బయట వెళ్ళండి మేడం, మీ ఫ్యాన్స్ కోసం ఒక్క బయట వెళ్ళండి మేడం, మా ఛానల్ కోసం ఒక్క బయట వెళ్ళండి madam. Madam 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 please madam, ఒక్క బయట madam. Madam madam Maya TV నుంచి వచ్చాం madam, please madam, madam please madam, madam ఒక్క బయట madam, madam madam please madam.
ఏ తొందరగా ఎయిర్పోర్ట్ పోనీ.
No daddy, crazy boys music ట్రూప్కి పోనీ.
అలాగే మేడం.
నేను తేజ్ని కలవాలి. తేజ్, తేజ్, నాతో మాట్లాడవా?
మాట్లాడాలా? ఎందుకు మాట్లాడాలి?
రేయ్,
నువ్వు చేసింది ఏంటి? We practice music like a family. అలాంటిది తేజ్ గారు నేను చూడడానికి హాస్పిటల్కి వచ్చినప్పుడు తేజ్ ఎవడో తెలియదు అంటవా? It's medical miracle you know.
అంటే ఒక చిన్న యాక్సిడెంట్ అయి నేను అన్నీ మర్చిపోయాను.
మరి అయితే అన్నం తిన్నా మర్చిపోయావా? నిద్రపోవడం మర్చిపోయావా? అయినా మా తేజ్ గారు మర్చిపోవడం ఏంటి? హౌ? అసలు ఎంత హర్ట్ ఏమో తెలుసా? I can't believe this. God must
ఆపండ్రా. నీ ప్రాబ్లం ఏంటి?
యాక్చువల్లీ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, బట్ ఇప్పుడు అనిపిస్తోంది మీ ట్రూప్లో జాయిన్ అవుతామని.
ఆ ఒకటే అడగద్దు.
ఏ?
నీ వల్లే ప్రోగ్రామ్ మొత్తం అప్సెట్ అయింది. నిన్ను తీసేశాం. ఎరా అమీర్పేట హోర్డింగ్ తీస్తారా? Please don't disturb again.
అది
Mister, mind your words.
ఈడికిస్తా చూడు. నా ప్లేస్ లో మీరుంటే నా పెయిన్ మీకు అర్థమవుతుంది సార్. స్ట్రీట్ సింగర్ రేంజ్ నుంచి స్టేట్ సింగర్ రేంజ్ వరకు వచ్చాం. సోనీ కంపెనీతో ఆల్బమ్ చేయడం మా నందిని బతిమాలి మా ట్రూప్ లో జాయిన్ అయింది. తనకే ప్రతి సాంగ్ ఇచ్చాం, తనతోనే ప్రాక్టీస్ చేయించాం. ఇంకో 15 డేస్ లో వైజాగ్ టూర్. ఇంత సడన్ గా మీ అమ్మాయికి ఏం గుర్తులేదంటే మేమేమైపోవాలి?
వీళ్ళతో మాటలేంట్రా, పొండవతలకి. నువ్వు కాకపోతే ఇంకో సింగర్ దొరకదా? వెళ్ళిపోండి.
Idiots. Rama, come let's go.
కరెక్ట్గా ఇచ్చారా బాబా?
ఏం పర్లేదు, ప్లాన్ బి.
నందిని మేడం ఇక్కడున్నారా? మాయా ఛానల్ నుంచి వచ్చాం, ఒక్క బయట ఇవ్వండి మేడం ప్లీజ్.
రేయ్, ఎప్పుడు మా వెనకాల తిరుగుతుంటారా?
ఏం సార్ అలా అంటారు? నెక్స్ట్ సోనీ ఆల్బమ్ లో లీడ్ సింగర్ మీ అమ్మాయి కదా. Madam madam please madam.
Daddy.
Madam ఒక బయట ఇవ్వండి మేడం. మేడం ప్లీజ్ మేడం, ఒక్క బయట మేడం.
ఏం చెప్పాలి?
Nandini, let's go.
ఇప్పుడు నాకు అర్థమైంది డాడీ, చిన్నప్పటి నుంచి నాకు మ్యూజిక్ అంటే ప్రాణం కదా. ఇక్కడ అమ్మ మొక్కు తీరాక వీళ్ళు నాకు పరిచయం అయి ఉంటారు. వీళ్ళ ట్రూప్లో పాడి సింగర్గా ఫేమస్ అయి ఉంటాను.
నువ్వు అనుకునే రేంజ్ కాదమ్మా వీళ్ళు. వాళ్ళ ఫేసులు చూడు, బిర్యానీలో పప్పు కలిపినట్టు. పర్టికులర్గా బండోడిని చూడు.
వాళ్ళ ఫేస్కి మ్యూజిక్ ఏదైనా సంబంధం ఉందా? నా మాట విను, ఇదంతా time waste. Let's go.
Please daddy, 15 డేసే కదా, వాళ్ళతో పాడొచ్చేస్తాను.
నో అమ్మా, నేను ఒప్పుకోను. పద వెళ్దాం.
ఇంకా ఫోర్స్ చేయడం ఆపండి, అమ్మాయికి డౌట్ వచ్చి అంతా తెలిసిపోతుంది.
సరే అమ్మా, వెళ్ళు.
తేజ్, నేను మీ ట్రూప్లో పాడతాను. 15 డేస్ ప్రాక్టీస్కి వస్తాను.
వస్తారు, మీరెందరు రారు? మళ్ళీ మీకేమన్నా యాక్సిడెంట్, మీరు గతం మర్చిపోయారు అనుకోండి, మా పరిస్థితి ఏంటో అని.
కావాలంటే అగ్రిమెంట్ రాసిస్తాను.
గతం మర్చిపోయినా క్యారెక్టర్ మర్చిపోలేదు.
Show me the agreement.
రేపటి నుంచి నేను ప్రాక్టీస్కి వస్తున్నాను. Okay, bye.
Stop it.
ఎవరదే?
రేయ్, మనతో 15 డేస్ ఉండడానికి తను ఒప్పుకుంది. ఈ లోపు తను అసలు ఇండియాకి ఎందుకు వచ్చింది, తన ప్రాబ్లం ఏంటో కనుక్కుంటాను.
అంటే మరి లవ్ స్టోరీ ఏం లేదా?
హా, బంగారు తీ కోసం గేలం వేస్తే బంగారు కొండే వస్తున్నప్పుడు మనం కాదంటావా చెప్పు
కదా? అందుకే సార్ ప్లాన్ మేము వేస్తాం, నువ్వు ఫాలో అయిపో, ఓకేనా?
ఓకేరా.
హాయ్.
మే హూనా.
Come on guys.
చెప్తున్నా, పొడి చేస్తా ఎలా?
ఎవరు కంపోజ్ చేశారు? ఓ, ఏ స్కేల్లో పాడమంటారు?
పెద్ద స్కేల్ చిన్న స్కేల్ ఏదో ఒకటి తీసుకోండి అమ్మా. స్కేల్స్ కూడా ఎక్కడ తెచ్చేస్తాం?
ప్లీజ్. ఎస్.
హర్ష,
ఏంటి నందిని?
ఈ ఫోటో
అది మీ ఇద్దరి కథలో ఓ స్వీట్ మెమరీ. తేజు మిమ్మల్ని ఫస్ట్ టైం ట్రైన్లో చూశాడు. ఆ తర్వాత మీతో మాట్లాడడానికి చాలా ట్రై చేశాడు, బట్ మీరే పట్టించుకోవాలా. అప్పుడు మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి ఓ ప్లాన్ చేశాడు.
ప్లాన్ చేశాడు.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఎలా ఉన్నాను?
నువ్వెలా ఉంటే నాకేంటి నా బొంద?
ఏమీ లేదు మేడం, నేను ఒక అమ్మాయికి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను.
చేస్తే చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
ఎందుకంటే నీలాంటి అందమైన అమ్మాయిలకి టేస్ట్ కూడా అందంగా ఉంటుంది కదా. మీరేమైనా టిప్స్ ఇస్తే నాకు వర్కౌట్ అవ్వచ్చేమో.
ఈ పూల చొక్కా ఏంటి? తీసేసి మంచి క్లాస్ టీషర్ట్ వేసుకో. ఆ లుంగి పీకేసి మంచి జీన్స్ వేసుకో.
Okay madam.
ఏంటది పిచ్చి గుడ్లా ఆ జుట్టు కట్ చేయి. ఆ బ్యూటీ స్పాట్ తీసేయి. టోటల్గా నీ బాడీ లాంగ్వేజ్ మొత్తం మార్చేసేయ్. మంచి లవ్ సాంగ్స్ విను, అప్పుడు కత్తిలా ఉంటావు. ఏ అమ్మాయినా ఇట్టే పడిపోతుంది.
అలాగే madam.
All the best.
Next day మీరు స్ట్రీట్లో వెళ్తుంటే, హలో,
ఎక్కడున్నారు అందరూ? ఈరోజు మనకి ప్రాక్టీస్ ఉందా లేదా?
ఏ ఉందండి, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను, నువ్వు అక్కడే కూర్చో. ఆ పక్కన రూమ్ ఉంది, అందులోకి మాత్రం వెళ్ళొద్దు. ఎరా రూమ్ లాక్ చేసావా?
లేదురా మావ, మర్చిపోయాను.
అయ్యో ఒరే, నీకు తెలుసు కదరా తేజ్ గా రూమ్ లోకి ఎవరన్నా వెళ్ళడం ఇష్టం ఉండదని. వాడి లవ్ స్టోరీ అలాంటిది.
ఒరే ముందు ఫోన్ కట్ చేసి మాట్లాడరా.
అయ్యయ్యో నేను చూసుకోలేదే. No no no
ఏ Harsha, Harsha please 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 listen to me. ఈ ఫోటో ఏంటో నాకు చెప్పవా please?
no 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 no.
Harsha please చెప్పవా? రే నిన్ను అసలు చావు కొడతాను చెప్పలేదంటే.
ఇప్పుడు చెప్తా చెప్తా చెప్తా. మనందరం కలిసి అప్పట్లో చాలా మ్యూజిక్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళం కదా. అప్పుడు ఒక రోజు
ఈ 2000 ఎవరికి కావాలి? ఈ 2000 ఎవరికి కావాలి?
Thanks అక్క.
చూసారా, నేను అడగగానే అందరూ చేతులెత్తారు. కానీ బంటి నా చేతిలోది లాక్కెళ్ళాడు. అది మీకెందుకు అనిపించలేదు?
ఊరికే అడుగుతున్నారేమో అనుకున్నాం.
ఎవరైనా డబ్బులు ఫ్రీగా ఇస్తారా అనుకున్నాం.
లైఫ్ కూడా ఇంతే, కావాల్సింది తీసుకునే లోపు వేరే వాళ్ళు లాక్కెళ్ళిపోతారు. ఏది మనసులో దాచుకోకూడదు, ఎక్స్ప్రెస్ చేయాలి. కావాల్సింది తీసుకోవాలి, అది డబ్బైనా ప్రేమైనా.
అక్క, ఈ నోట్ తేజే లాక్కొని రమ్మన్నాడు.
అరే అరే, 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 అరే.
Tej, I love you.